హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. మొన్న వచ్చి జనవరి ఫస్ట్ అప్పుడు ఏం జరిగిందంటే కువైట్లో అందరూ డ్యాన్స్ వేసినారు ఆల్ముత్లా ప్రాంతంలో. చూడండి పైన ఈ విధంగా వేసినారు. ఆ విధంగా వేసిన దానికి ఈరోజు పట్టుకున్నారు, ఫింగర్ వేసి పంపించేస్తారు కువైట్ నుంచి. ఫింగర్ వేసి పంపించినారనుకో కువైట్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ దుబాయ్కి కూడా పోలేరు. ఇంకా కొన్ని రోజుల తర్వాత అయితే ఖత్తరు, సౌదీ, మస్కట్టు, బెహ్రెయిన్ అన్నీ బ్యాన్ చేసేస్తారు. ఎక్కడికి పోయే కుదరదు బయట దేశంలో, అలా చేసేస్తారు. ఏ ఏదైతే ఏం కానీ మనం ఇలాంటివి చేయాలనుకున్నప్పుడు ఇంటికి టికెట్ బుక్ చేసుకొని జనవరి ఫస్ట్ ఎంజాయ్ చేసి రావాలా. ఇక్కడైతే అవన్నీ కుదరవు. ఇప్పుడుండే సిచ్యువేషన్ అయితే కానూన్ ఎక్కువ అయిపోయింది, ముందున్నట్లు ఇప్పుడు ఏం లేవు, అంతా స్ట్రిక్ట్గా ఉంది కువైట్. ఏదైతే ఏమో కానీ ఇలాంటివి చేయాలనుకున్నప్పుడు ముందు వెనక ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఫ్యామిలీ పరిస్థితులు బట్టి మనం ఇక్కడికి వచ్చినాము, ఇంత దూరం వచ్చి పని చేసుకుంటున్నాం కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదు. ఏదైనా బాధాకరమే. మన ఇండియా వాళ్ళు చాలా మంది ఉన్నారు దీంట్లో, అందరికీ ఫింగర్ వేసి పంపించేస్తారు నైంటీ పర్సెంట్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్. ఇలాంటివి ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తూ ఉంటాయి. Okay friends.